Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 102. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే మీకు నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ ముందుగా వస్తాయి. Please subscribe and support my channel. Okay, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇంత చిన్న రూమ్లో స్నానం చెయ్యాలా? అసలు ఊపిరి ఆడుతుందా ఇక్కడ అని నిట్టూరుస్తూ ఎలాగోలా అక్కడే ఫ్రెష్ అవుతాడు విహాన్. ఫ్రెష్ అయ్యాక టవల్తో తుడుచుకుంటూ, ఏంటో ఇందాక ఇంటి నుండి బయలుదేరే ముందు స్నానం చేసే వచ్చా, అయినా ఇక్కడికి వచ్చిన కాసేపటికే బాడీ మొత్తం చెమటలు పట్టేసి జిడ్డు జిడ్డుగా ఉన్న ఫీలింగ్. ఇప్పుడు మళ్ళీ స్నానం చేస్తే కానీ కాస్త ప్రశాంతంగా లేదు. అవును, ఇక్కడ అసలు ఈ వాష్రూమ్లో గీజర్ కూడా లేదు. ఉండేదే ఒక ట్యాప్, షవర్ అసలే లేదు. ఈ ట్యాప్లో కూల్ వాటర్ తప్ప హాట్ వాటర్ వచ్చే ఛాన్సే లేదు. అందుకే కాబోలు డాడ్ బకెట్లో హాట్ వాటర్ ఉన్నాయి, వేరే బకెట్లో కూల్ వాటర్ పట్టుకుని హీట్ అడ్జస్ట్ చేసుకుని బాత్ చేసి రమ్మని చెప్పాడు. I think డాడ్కి ఇక్కడ గీజర్ లేదన్న విషయం ముందే తెలుసు. ఛ, ఏం ఇల్లో ఏం రూమ్లో ఏంటో. ఇల్లు చిన్నది, రూమ్స్ అంతకంటే చిన్నవి. ఇంకా వాష్రూమ్ అయితే బాబోయ్, అందులో ఎక్కువసేపు ఉంటే బ్రీత్ అందక పోవడం ఖాయం. వాష్రూమ్లో గీజర్ లేదు, హాట్ వాటర్ లేకుండా షవర్ లేకుండా బాత్ ఎలా చేస్తారో ఏంటో అనుకుని వెంటనే నా పిచ్చి కానీ ఈ పల్లెటూరి మొద్దులకి అవన్నీ ఏం తెలుసులే, వీళ్ళకి ఏ నీళ్ళు అయినా ఒకటే, బిందాస్గా స్నానాలు చేసేస్తారు అంటూ రూమ్లోకి వచ్చి ఫ్యాన్ ఆన్ చేసి ఏసీ కోసం రూమ్ మొత్తం తన కళ్ళని తిప్పి చూస్తాడు. ఆ రూమ్లో ఎక్కడా ఏసీ జాడ కానరాక, గాడ్, వాష్రూమ్లో గీజర్ లేనట్టు ఈ రూమ్లో ఏసీ కూడా లేదా? ఏసీ లేని రూమ్లో నేను నైట్ అంతా పడుకోవాలా? ఇది నా వల్ల అయ్యే పనేనా? ఆ అని చిన్నగా అరుస్తూ, ఎందుకు మామ్, ఎందుకు డాడ్, ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేవని తెలిసి కూడా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత సఫర్ అయ్యేలా చేస్తున్నారు? నా చిన్నప్పటి నుండి ఒక్క రోజైనా ఏసీ లేకుండా గడిపిన రోజు ఉందా? అలాంటిది ఇక్కడ ఏసీ లేకుండా, అట్లీస్ట్ కూలర్ కూడా లేకుండా ఎలా ఉండాలి? ఏసీ లేకుండా కాసేపు కూడా ఉండలేని నేను ఇక్కడ ఉన్నన్ని డేస్ ఈ చెమటలతో ఈ ఉక్కపోతతో అల్లాడిపోవాలా?
This is not fair mummy daddy, మీకు అన్నీ తెలిసే నన్ను బాధ పెడుతున్నారు అని అసహనంగా ఫీల్ అవుతూ, ఛీ, ఈ ఫ్యాన్ కూడా తిరుగుదామా వద్దా అన్నట్టు తిరుగుతుందిగా, అన్నీ సరిపోయాయి నన్ను విసిగించడానికి అంటూ ఆ ఫ్యాన్ని కూడా బండబూతులు తిట్టుకుంటూ తన తల్లి ముందే చెప్పిన డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి బెడ్ మీద కూర్చుని, ఈ ఫ్యాన్ గాలి నాకు అసలు సరిపోవడం లేదే అని తెగ ఫీల్ అయిపోతూ మంచం మీద ఉన్న మల్లె పువ్వులు రెండు తీసుకుని వాసన పీలుస్తాడు. అంతే, వాటి పరిమళం నాసిక నుండి హృదయాంతరాల వరకు వెళ్లడంతో చిరాగ్గా ఉన్న విహాన్ మొహం కాస్త శాంతిస్తుంది. అక్కడ సరళగారి గదిలో హారిక ఎర్రంచు తెల్లచీర కట్టుకుని ఎర్రటి జాకెట్ వేసుకుని చేతులకి ఎరుపు రంగు గాజులు, మెడలో పచ్చని పసుపు తాడికి వేలాడుతున్న తాలిబొట్టు, దానికి తోడు నల్లపూసల దండా వేసుకుని చెవులకి చిన్న బుట్టకమ్మలు పెట్టుకుని తన మొహానికి జానకి గారి ఆధ్వర్యంలో లైట్ మేకప్ వేసుకుని నుదుటిన చిన్న బింది, దాని కింద కుంకుమ, అలాగే పాపిటిలో సింధూరం. హారిక మొహానికి అదే ప్రత్యేక అలంకరణలా అందంగా కనిపిస్తుంది. ఆమె పెద్ద పెద్ద కళ్ళకి కాటుక దిద్ది మరింత పెద్దగా అందంగా తీర్చిదిద్ది లేలేత గులాబీ రంగు పెదవులకి ఎలాంటి రంగులు పూయకుండా అలానే నేచురల్గా వదిలేశారు. తరువాత ఆమె బారు జడని వదులుగా అల్లి తలనిండా గుమాలించే మల్లె సెంటుజాజి పువ్వులు తురిమారు. నడుముకి సన్నటి చైన్ వేసి సింపుల్గానే చాలా అందంగా అలంకరించారు. తెల్లని చీరలో హారిక ఒక ఏంజెల్లా కనిపిస్తుంది. అలంకరణ అంతా అయిపోయిన తరువాత జానకి సరళ గారు ఇద్దరూ ఆమెని పైనుండి కింద వరకు ఒకసారి చూసి, అబ్బా ఎంత ముద్దుగా ఉన్నావో బంగారం, మా దిష్టే తగిలేలా ఉంది నీకు అంటూ అత్త అమ్మ ఇద్దరూ కలిసి చేతులు ఆమె చుట్టూ తిప్పి మెటికలు విరిచి ఆమె కళ్ళకి అందంగా దిద్ది ఉన్న కాటుకని చిటికిన వేలితో కాస్త తీసి చెవి వెనుక దిష్టి చుక్క పెడతారు. తల్లి అత్తయ్య తనతో ఏవేవో మాట్లాడుతూ ఏదేదో చేస్తూ ఉన్నా బొమ్మలా నిలబడి వాళ్ళు చెప్పింది చేస్తూ ఉంది. కానీ ఆమె ఆలోచనలు అన్నీ విహాన్ మీదనే, అతనితో గడిపే రాత్రి మీదనే ఉన్నాయి. గదిలోకి వెళ్ళాక తను అతని నుండి ఏం మాటలు వినాల్సి వస్తుందో, ఏం జరుగుతుందో అతను లోపల కంగారు పడుతూ ఉంది. కానీ ఆ కంగారుని బయటకి చూపించకుండా ఫేక్ స్మైల్తో కవర్ చేస్తుంటుంది. అలంకరణ అయిపోయాక సరళగారు పాల గ్లాస్ తేవడానికి వంటింట్లోకి వెళ్ళగా జానకి గారు హారిక నుదుటిన ముద్దు పెట్టి, బంగారం, ఇది పెళ్ళైన ప్రతి ఆడపిల్ల జీవితంలో జరిగేదే. నువ్వు నీ మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోకుండా ఈ రాత్రితో నీ బావ అయిన నీ భర్తతో కలిసి నీ కొత్త జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టు. అక్కడ ఉంది ఎవరో కొత్త వ్యక్తి కాదు, నీ సొంత మేనత్త కొడుకు, నీ సొంత బావ. కనుక కంగారు పడకు. నీ బావ ఏమీ మరీ అంత చెడ్డవాడు కాదు. నిన్ను నీ మనసుని అర్థం చేసుకోకుండా ప్రవర్తించే అంత మూర్ఖుడు కాదు అనే అనుకుంటున్నా. కాబట్టి ఇద్దరూ కలిసి ఒకరి మనసులో మాటలు మరొకరికి చెప్పుకుంటూ, ఒకరి ఇష్టాన్ని మరొకరు గౌరవిస్తూ, ఒకరికి ఒకరు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఈ రాత్రిని మధుర జ్ఞాపకాలతో పూర్తయ్యేలా చూసుకోండి. నీ భర్త నీ కన్న తల్లిగా ఇంతకంటే ఎక్కువ చెప్తే బాగోదు అని నవ్వుతూ, నీ మేనత్తగా చెప్పాల్సిన వరకు చెప్పాను. నా మాటల్ని అర్థం చేసుకోలేనంత అమాయకురాలివి, చిన్నపిల్లవి కాదు అనే అనుకుంటున్నాను. నీ భర్తని నీ ప్రేమతో దగ్గర చేసుకో. ఇద్దరూ సంతోషంగా దాంపత్య జీవితాన్ని ప్రారంభించండి అని చెప్తుంది. ఆ మాటలు వింటూ గుమ్మం దగ్గర ఉన్న సరళగారు జానకి గారి ప్రేమకి మురుసుకుంటూ పాల గ్లాస్ తెచ్చి హారిక చేతిలో పెడుతూ, మీ అత్తయ్య చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకుని నీ భర్తకి నచ్చినట్టు నడుచుకుంటూ నీ ఇష్టం ఏంటో కూడా చెప్తూ సంతోషంగా గడపండి బంగారం అంటూ ఆమె నుదుటిన ముద్దు పెడుతుంది. వాళ్ళు అనుకునేవి ఏమీ లోపల గదిలో జరుగుతాయి అన్న ఆశ హారికాకి అసలు లేదు. కానీ వాళ్ళ ముందు బయటపడకుండా వాళ్ళ మాటలకి సిగ్గుపడుతూ ఇద్దరి కాళ్ళకి దండం పెడుతుంది. దాంతో జానకి సరళగారులు ఇద్దరూ హారికాని శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించి పైకి లేపుతారు. ఆ దీవెనలు నెరవేరతాయా అని మనసులో అనుకుంటూ వారిని చూసి చిన్నగా నవ్వుతుంది హారిక. సరే పద పద, ముహూర్తానికి టైం అవుతుంది. మాతో మాటలు చెప్పుకుంటూ కూర్చుంటే ఎలా? అవతల మా అబ్బాయి ఈ అందాల రాశి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని అల్లరిగా నవ్వుతారు జానకి గారు. ఆ అల్లరి మాటలకి సరళగారు ముసిముసిగా నవ్వుకోగా, అత్తయ్య మీరు మరీను అంటుంది హారిక బిడియంగా. హారిక అలా సిగ్గుపడడం చూసి, ఈ సిగ్గేదో వెళ్ళి నా కొడుకు ముందు పడవే, నీ సిగ్గు చూసి నిన్ను అంటూ ఏదో అనబోయి ఆపేసి, వద్దులే నేను నా నోటితో చెప్తే బాగోదు, గదిలోకి వెళ్ళాక నీకే అర్థమవుతుంది పద అంటూ హారికాని ఆ రూమ్ నుండి బయటికి తీసుకెళ్లబోతూ లాస్ట్ సెకండ్లో నాభి పైకి ఉన్న చీరని నాభి కిందకి లాగుతుంది. అత్తయ్య ఏంటిది ఇలా బాగోదు, ఇందాకలా ఉంచండి అని చిన్నగా అంటున్న హారిక చేతి మీద చిన్నగా ఒకటేసి, మొదటి రాత్రి భర్త దగ్గరికి వెళ్తూ అన్నీ కప్పుకుని వెళ్ళరే పిచ్చిమొద్దు, ఇలానే వెళ్ళాలి పద, అన్నీ దాచుకుని వెళ్తే నా కొడుక్కి ఏం చూపిస్తావే ఇంకా, రామరామ నీ మొగుడికి తల్లిగా ఏం చెప్పకూడదో అన్నీ నీకు మేనత్తగా చెప్పాల్సి వస్తుంది, నా కష్టం పగోడికి కూడా రాకూడదే తల్లి అంటూ నిట్టూర్చి హారికాని ముందుగా దేవుడి గదిలోకి తీసుకెళ్ళి నమస్కారం చేసుకున్న తర్వాత ఆమెకి కాస్త గంధం రాసి నేరుగా ఆమె గది దగ్గరికి తీసుకెళ్ళి, ఇంక లోపలికి వెళ్ళు, నీ భర్తతో కలిసి సంసార జీవితాన్ని మొదలుపెట్టు, త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పాలి అని నవ్వుతూ హారికాని లోపలికి నెట్టి తలుపు వేసేస్తారు జానకి గారు. సరళగారు దేవుడి గది దగ్గరే ఆగిపోయారు. మరి సత్యం, రఘురాం గారు అయితే అసలు ఆ ఇంట్లోనే లేరు. తినేసి పక్కింటి మేడ మీద పడుకోవడానికి వెళ్ళిపోయారు. ఎప్పుడో తన చిన్నప్పుడు పడుకున్నారు అలా రఘురాం గారు. ఇన్నేళ్ల తరువాత ఇలా ఆరు బయట చల్లగాలిలో ఆకాశంతో నక్షత్రాలని చూస్తూ పడుకోవడం కొత్తగా అనిపిస్తున్నా చాలా ఆనందంగా ఉండడంతో బావ బావమరిది ఇద్దరూ కలిసి ఏవేవో మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య నెట్టడంతో గదిలోకి వెళ్ళిన హారికాకి ఆ గదిలో వస్తున్న పరిమళానికి బాబోయ్, నా తలలో కంటే కూడా ఎక్కువ సువాసన వస్తుంది కదా ఇక్కడ, నన్ను చూసి ఇలా చూసి బావ ఏమంటాడో ఏంటో అని టెన్షన్ పడిపోతూ చేతిలో ఉన్న పాల గ్లాస్ని గట్టిగా పట్టుకుని మెల్లిగా ఆ తలుపు గడిపెట్టి తలదించుకునే ఇటువైపుకు తిరుగుతుంది. హారిక కాలిపట్టీల చప్పుడు వినిపించగానే ఇటు తిరిగి హారికాని చూసిన విహాన్ ఎలా ఫీల్ అయ్యాడో, ఎలా రియాక్ట్ అయ్యాడో ఈ రాత్రికి హారిక విహాన్ల ఫస్ట్ నైట్ జరుగుతుందో లేదో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.